ముగింపులో ఒక మాట చెప్తున్నాను. మన శరీరాలు అందంగా ఉండాలనుకుంటాం. ఎవరైనా మనం బాగుండరు, ఈ సుబ్బమ్మయం బాబా అందరూ బాగోలేదని చెప్పుకుంటున్నారు. బాగా మన శరీరాలు చాలా అందంగా ఉండాలనుకుంటాం. ఎవరైనా ఎంత అందంగా ఉన్నారంటే వాళ్ళకి సంతోషం వస్తుంది పాపం. ఎవరైనా మీలో ఎవరైనా అందంగా ఉన్నారనుకోండి, ఎంత బాగున్నారు వీళ్ళు చిలకలా ఉన్నారా అనుకుంటే వాళ్ళకి సంతోషం వస్తుంది. అంటే అందం లేని వాళ్ళు కూడా, శరీరం అందం లేని వాళ్ళు కూడా మనం అందంగా ఉండాలనుకుంటారు, తప్పు లేదు. ఆ శరీరం అందంగా ఉండాలని మీరు ఎలా అనుకుంటున్నారో మన హృదయం కూడా అందంగా ఉండాలని అనుకోండి. శరీరం అందంగా ఉండాలని అనుకోవటంలో తప్పు లేదు, కానీ అనుకోండి అలాగా మీరు శరీరం, కానీ హృదయం కూడా అంతే అందంగా ఉండాలి, అంతే సౌందర్యంగా ఉండాలి. మన కళ్ళు ఎంత అందంగా ఉన్నాయో, ముక్కు ఎంత అందంగా ఉందో, మన హృదయం కూడా, మన మనస్సు కూడా అంతే అందంగా ఉండాలి, అంతే సౌందర్యంగా ఉండాలి అనుకుని ఆ భావంతో సాధన చేయండి. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.